అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్న చందంగా మారింది రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధి. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ నాయకులు పట్టించుకోకపోగా, రెండు సంవత్సరాల క్రితం ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు కేటాయించిన అభివృద్ధి మాత్రం ముందుకు సాగడం లేదు. ప్రధాన రహదారి విస్తరణ పనులు ప్రారంభించడంలో అధికారులు, ప్రజాప్రతినిధులు విఫలమయ్యారంటూ తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎమ్మెల్యే రోహిత్ రావు తన స్వ స్వతహాగా రెండు కోట్ల రూపాయలు నిధులు కేటాయించి మున్సిపల్ ప్రధాన రహదారి విస్తరణకు నిధులు కేటాయించి పనులు శంకుస్థాపన చేసినప్పటికీ పనులు మాత్రం ముందుకు సాగడం లేదు. దశాబ్దాలుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నా అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అటు పది సంవత్సరాలు బీఆర్ఎస్ కాలయాపన చేస్తే, ఇటు రెండు సంవత్సరాలు పూర్తయినా కాంగ్రెస్ నాయకులు పట్టించుకోవడం లేదనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గ్రూపు రాజకీయాలతో అభివృద్ధి కుంటుపడిందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా మెదక్ చౌరస్తా నుండి ఎస్సీ కాలనీ ఇందిరమ్మ విగ్రహం వరకు కొన్ని దశాబ్దాలుగా ప్రజలు రహదారి విస్తరణ లేక ఇబ్బంది పడుతున్నా ప్రజాప్రతినిధులు మాత్రం పట్టించుకోవడం లేదనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆరు నెలల క్రితం రెండు కోట్ల రూపాయలతో ఎమ్మెల్యే రోహిత్ రావు శంకుస్థాపన చేసినప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం వల్ల రోడ్డు విస్తరణ పనులు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా మారాయి. పలు దఫాలు చర్చల పేరిట కాలయాపన చేసిన అధికార పార్టీ నాయకులు పనులు ప్రారంభించడంలో మాత్రం విఫలమయ్యారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అటు రెండుసార్లు కొలతల పేరిట కాలయాపన చేస్తున్నారు తప్ప పనులు మాత్రం ప్రారంభించ ప్రారంభించడం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇప్పటికీ కూడా పనులు ప్రారంభించకపోవడంతో కాంగ్రెస్ పార్టీ నాయకుల తీరుపై ప్రజలు తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకొని రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని ప్రధాన రహదారి విస్తరణ పనులు ప్రారంభించాలని కోరుతున్నారు.